సభ్యులు వేముల వీరేశం గారు గౌరవ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు గౌరవ సభ్యులు హరీష్ రావు గారు రామారావు పాటిల్ గారు మందుల శామ్యుల్ గారు రెడ్డి గారు కుంభం అనిల్ రెడ్డి గారు కౌశిక్ రెడ్డి గారు పాయల్ శంకర్ గారు బీర్ల ఎలయ్య గారు ఆది శ్రీనివాస్ గారు ఈ గౌరవ సభ్యులందరూ కూడా సప్లిమెంటరీ క్వశ్చన్స్ అడగడం జరిగింది సరే నేను జవాబు చెప్పడంతో సహా వారు అడిగిన విషయాలకి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి మీకు లిఖితపూర్వమైన మరి జవాబు వస్తుందని చెప్పి కూడా నేను మీకు మనవి చేస్తున్నాను ముందుగా గౌరవ సభ్యులందరికీ నేను ఒకటి రిక్వెస్ట్ ఏం చేస్తున్నానంటే ఈ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ పూర్తి చేయడంలో చాలా చోట్ల ల్యాండ్ అక్విజిషన్ కొంత సెన్సిటివ్గా కొంత ప్రాబ్లమాటిక్గా ఉంది ల్యాండ్ ఎక్విజిషన్ విషయంలో ప్రభుత్వం చేసే చర్యలతో సహా మీరు స్థానిక శాసన సభ్యులుగా మీ సంపూర్ణ సహకారం కూడా అవసరం ఉందని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను మరి ఈరోజు మీరు అడిగిన విషయాల్లో ఒకటి మరి ప్రశ్న వేసింది గౌరవ మరి నకరికల్ ఎమ్మెల్యే వేముల వీరేశం గారు గౌరవ ముఖ్యమంత్రి గారి అనుమతితో ఉమ్మడి నల్గొండ జిల్లాకి గారి కాలువ పిల్లైపల్లి కాలువ ధర్మారెడ్డి కాలువ మంజూరు కావడం చాలా సంతోషకరం గౌరవ ఆర్థిక మంత్రి బట్టి విక్రమారక్ గారు వారి ఫైనాన్షియల్ కన్కరెన్స్ ఇచ్చి వారు సహకరించారు సుమారు ఈ మూడు కాలువల ద్వారా మూసీ నదీ జలాల ద్వారా అరవై వేల ఎకరాలు మరి ఈ ఫ్లోరైడ్ ప్రాంతం ఈ కరువు ప్రాంతాలకి నీళ్ళు అందడం చాలా సంతోషకరం గతంలో కూడా గత ప్రభుత్వాల్లో కూడా ఈ ప్రయత్నం జరిగింది వాస్తవంగా కొంత పని జరిగి ఆ పని ఆగిపోయింది ఇప్పుడు మళ్ళీ ఆ పనులు మేము చేపట్టాము ఇది చాలా వార్ ఫుట్టింగ్లో చాలా అత్యవసరంగా పనులుగా భావించి నేను ఉమ్మడి నల్గొండ జిల్లా ఎమ్మెల్యేలందరికీ అష్యూరెన్స్ ఇస్తున్నా ఈ మూడు కాలువలు బునియాదిగాని కాలువ పిల్లైపల్లి కాలువ ధర్మారెడ్డి కాలువ మూసీ నదీ జలాలతో మరి అరవై వేల ఎకరాలకి నీళ్ళు ఇవ్వబోతున్నాం అఫీషియల్గా మేము ప్రకటించేది రెండేళ్లలో ఈ మూడు పూర్తి చేస్తావని కానీ మీరందరూ కోఆపరేట్ చేస్తే ల్యాండ్ అక్విజిషన్లో కోఆపరేట్ చేస్తే తప్పనిసరిగా ఈ పనులన్నీ ఒక సంవత్సరంలో పూర్తి చేస్తానని చెప్పి సభాముఖంగా మీ అందరికీ హామీ ఇస్తున్నాను అదేవిధంగా మరి మూసి పునరుజ్జీవంపై ఈ మధ్య మరి కొంత విమర్శలు కూడా వినడం జరిగింది ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలు మాత్రం ఈ మూసి పునరుజ్జీవం కావాలి తప్పనిసరిగా మూసీలో అదనపు నీళ్లు వస్తే ఫోర్ ప్లస్ ఫోర్ సందర్భంగా మనకు చేస్తున్నాను అదేవిధంగా వీరశంగర్ అడిగారు ఇది ఐటి పాముల లిఫ్ట్ గురించి ఐటి పాముల లిఫ్ట్ ఇప్పుడు హోల్డప్ ల్యాండ్ అక్విజిషన్ విషయంలో మరి మీ కోఆపరేషన్ కూడా అవసరం తప్పనిసరిగా మీరు కోఆపరేట్ చేస్తే ఇది మరి ఈ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఆల్రెడీ టెండర్ పూర్తయి ఏజెన్సీకి అవార్డ్ అయింది కానీ ల్యాండ్ అక్విజిషన్ కంప్లీట్ కాలేదని పనులు ఆగున్నాయి మీరు కూడా కోఆపరేట్ చేస్తే తప్పనిసరి ఐటి పాముల లిఫ్ట్ కూడా ఇమీడియట్గా చే టేకప్ చేస్తామని చెప్పి కూడా మనం చేస్తారు అదేవిధంగా ఈ మధ్యనే బ్రాహ్మణ వెల్లెంల ప్రాజెక్ట్ విషయంలో ఆ ప్రాజెక్ట్ విషయంలో మరి గౌరవ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అది సొంత గ్రామానికి ఆ ప్రాజెక్ట్ బేస్ ఉంది ఒక పది పదిహేను ఏళ్ళ సంధి వారి ప్రాజెక్ట్ మీద నిరంతరం కృషి చేస్తున్నారు మరి పోయిన నెల మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మేము అందరం పోయి అక్కడ పంప్ స్విచ్ ఆన్ చేయడం జరిగింది అదేవిధంగా అక్కడ ఈ బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పనులు మొదలైనవి సరే అనేక రాజకీయ కారణాల వల్లనో ఇతర కారణాల వల్లనో పదేళ్లుగా ఆ పనులు పూర్తి కాకుండా ఆ విధంగా ఉన్నాయి ఈరోజు మరి మొన్న ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు అందరూ కూడా ఉమ్మడి నల్గొండ జిల్లాకు వచ్చి ఈ బ్రాహ్మణ వెల్లెముల ప్రాజెక్టు అన్ని విధాలుగా పూర్తి చేస్తామని చెప్పి మరి బహిరంగ సభలో అష్యూరెన్స్ ఇవ్వడం జరిగింది ఆ విధంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా మరి ముందుకు పోతుంది అక్కడ హోల్డప్లో ఉన్న మరి ల్యాండ్ ఎక్వజిషన్కి ఈ మధ్యనే ముప్పై ఏడు కోట్లు విడుదల చేయబడింది మరొక ఇరవై రెండు కోట్లు ఈ వారంలో విడుదల చేస్తున్నాం మరో పదమూడు కోట్లు ఒక వారం పది రోజుల్లో విడుదల చేసి ఆ బ్రాహ్మణ విల్లంల ప్రాజెక్టు పూర్తి చేయడానికి మెయిన్ కాలువలు ముందు ముందు మెయిన్ కాలువలు పూర్తి చేయడానికి మరి ల్యాండ్ అక్విజిషన్కి అవసరం ఉన్న సుమారు డెబ్బై కోట్లు ఈ మధ్యనే మేము విడుదల చేసిన విషయం కూడా నేను మన చేస్తాను అదేవిధంగా మరి ఎస్ఎల్బిసి టనల్ విషయంలో కూడా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత రివైజ్ ఎస్టిమేట్స్ తయారు చేసి మరి నాలుగు వేల ఆరు వందల యాభై కోట్ల రివైజ్ ఎస్టిమేట్స్కి క్యాబినెట్ ఆమోదం తెలియజేయడం జరిగింది ఎస్ఎల్బిసి టనల్ వర్క్స్ యుద్ధ ప్రాతిపదికన మరి చేపట్టాం మరి కొన్ని ఆ టనల్ బోరింగ్ మిషన్ స్పేర్ పార్ట్స్ అమెరికాలో తయారైతే అవి వేగవంతం చేయడానికి ప్రభుత్వం తరఫు నుంచి గౌరవ మంత్రిరాలు కొమ్మటిరెడ్డి వెంకటరెడ్డి గారు అక్కడ కూడా రీచ్ చేయడం జరిగింది ఎస్ఎల్బిసి టనల్ వర్క్స్ రెండేళ్లలో పూర్తి చేయడానికి మా ప్రభుత్వం కమిటీ అని చెప్పి మరోమారు సభ ద్వారా నేను మనకు చేస్తాను అదేవిధంగా డిండి ప్రాజెక్ట్కి సరే డిండి ప్రాజెక్ట్కి వాటర్ సోర్స్ విషయంలో కూడా అనేక సంవత్సరాలుగా మరి చర్చలు జరిగేది ఆగుంది ఈ మరి ఈ నెల రోజుల్లో డిండి ప్రాజెక్ట్కి వాటర్ సోర్స్ గురించి ఒక ఫైనల్ నిర్ణయం తీసుకొని ముందుకు పోతామని చెప్పి కూడా నేను మనవి చేస్తున్నాను అదేవిధంగా మరి ఈరోజు మెంబర్స్ అడిగిన ఇతర ప్రశ్నలకి రామారావు పాటిల్ గారు అడిగారు ఒక వారి కాన్స్టెన్సీలో ఒక లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కి ట్రాన్స్ఫార్మర్స్ ఎలక్ట్రికల్ ప్యానెల్స్ దొంగలించబడి ఆ ప్రాజెక్టు ఆ స్కీమ్ మొత్తం నిరుపయోగంగా ఉందని నేను గౌరవ సభ్యులందరికీ ఈ సభ ద్వారా మీకు తెలియజేస్తున్నా లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్లో వాస్తవంగా గతంలో ఇవన్నీ కూడా ఐడిసి కింద వస్తుండే ఆ తర్వాత సరే రైట్ రాంగో గత ప్రభుత్వం ఇవన్నీ టెరిటోరియల్ జూరిస్డిక్షన్ పెట్టి ఈ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ మైనర్ ఇరిగేషను మీడియం మేజరు మర్చ్ చేసి జిల్లాకు ఒక సిఈ పెట్టిండ్రు కొన్ని విషయాల్లో కొన్ని మరి సందర్భాల్లో ఈ సిస్టమ్ ఫెయిల్ అవుతుంది ఈ చిన్న చిన్న లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్కి అయిన సెక్యూరిటీ లేక సరియైన ఓర్ణం లేక రాష్ట్రంలో చాలా లిఫ్ట్ స్కీమ్స్ ఇప్పుడు ఉన్నాయి మేము ఇది ఒక ప్రత్యేక డ్రైవ్గా రాష్ట్రంలో మినీ స్మాల్ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ ఒక ప్రత్యేక డ్రైవ్గా చేపట్టాము దాని భాగంగా మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గౌరవ ఉప ముఖ్యమంత్రి ఆర్థిక శాఖ చూస్తున్న బట్టి విక్రమార్ గారు వారి సహకారంతో ఈ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్కి అయిన మెయింటెనెన్స్ ఉండాలనే ఉద్దేశంతో మరి మేము అదనపు ఇంజనీర్ అండ్ రిక్రూట్మెంటే కాదు ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో పదేండ్లలో ఒక్క మనిషి కూడా రిక్రూట్ కాలే ఏడు వందల మంది అసిస్టెంట్ ఇంజనీర్ రిక్రూట్ చేయడమే కాకుండా పద్దెనిమిది వందల మంది లష్కర్లని ఫైనాన్షియల్ శాంక్షన్ తీసుకొని ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న అన్ని స్మాల్ అండ్ మినీ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ ఎవరో ఒక వ్యక్తి మ్యాన్ చేసే విధంగా సిస్టమ్ ఏర్పాటు చేస్తున్నాము మీ మీ కాన్స్టెన్సీలో ఈ విషయంలో మరి మరింత డిపార్ట్మెంట్ సహకారం కావాలంటే మీరు దయచేసి ఆ కన్సర్న్ చీఫ్ ఇంజనీర్ అడగండి మరి రామారావు పాటిల్ గారికి నేను చెప్పేది ఏంటంటే తప్పనిసరిగా ఈ ఈసారికి మేము ట్రాన్స్ఫార్మర్సు ఎలక్ట్రికల్ ప్యాన్లు అన్నీ మేము చేయిస్తాం కానీ అది మీరు ఒక ప్రజాప్రతినిధిగా అలా రైతు సంఘాలు కొంత బాధ్యతగా ఆ స్కీమ్స్ని మీరు మెయింటైన్ చేస్తే బాగుంటుంది ఆ స్కీమ్స్ యొక్క సెక్యూరిటీ కానీ ఆ స్కీమ్స్ యొక్క మెయింటెనెన్స్ కానీ ఈ మారుమూల ప్రాంతాల్లో ప్రతి చిన్న లిఫ్ట్ గవర్నమెంటే సెక్యూరిటీ ప్రొవైడ్ చేయాలంటే వీలు ఉండదు సరే రావరా మిమ్మల్ని ఏం తబ్బర్తలే నేను నా కాన్స్టిట్యన్సీలో కూడా ఈ ట్రాన్స్ఫార్మర్లు దొంగిలించబడడం ఈ ఎలక్ట్రికల్ పంత గతంలో జరిగినాయి బట్ దానికి మనం కొంత కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ డిపార్ట్మెంట్ కూడా ఏం చేయాలో చేస్తాము మీరు కూడా ఒక ప్రజాప్రతినిధిగా చేపట్టి ఆ రైతులను కూడా మరి ఇంకా రెస్పాన్సిబుల్ చేస్తే బాగుంటుందని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను రామారావు పాటిల్ గారు మరి మీరు చెప్పిన ఇతర విషయాల్లో కూడా తప్పనిసరిగా మీరు ఇంకేదో ప్రాజెక్ట్ చెప్పి చెప్పండ్రు అది తప్పనిసరి కూడా మేము చేపడతాం ఇది శంకర్ గారు మీది ప్రత్యేకంగా నేను ఎందుకు ముందు ప్రస్తావిస్తున్నా అంటే మీరు చెప్పిన ప్రాజెక్టు మేము కేటగిరీ ఏ కింద ప్రయాటం చేసుకున్నాం మరి గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు మేము అందరం కలిసి ఏం నిర్ణయం చేసినామంటే గతంలో ఇరిగేషన్ మీద చాలా ఖర్చు చేసి చాలా తక్కువ ఆయకట్టు వచ్చింది ఇది నేను రాజకీయ విమర్శ కాదు ఇది వాస్తవం ఇది ఫ్యాక్ట్స్ గతంలో పదేండ్లలో వన్ పాయింట్ ఎయిట్ వన్ ల్యాక్ క్రోర్స్ ఖర్చు పెడితే మరి ఆయకట్టు వచ్చింది చాలా తక్కువ ఇప్పుడు మేము ఈ లిమిటెడ్ రిసోర్సెస్తో తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టు ఎట్లా ముందుకు తీసుకుపోవాలనే విధంగా ముందుకు పోతున్నాం మీరు చెప్పిన చనాకా కొరాటా ప్రాజెక్టు మా కేటగిరీ ఏ ప్రయారిటీలో ఉంది తప్పనిసరిగా మేము అతి త్వరలో వార్ ఫుట్టింగ్లో మీ ప్రాజెక్టు పూర్తి చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా మీకు మనవి చేస్తాను అదేవిధంగా మరి మందుల సామ్యుల్ గారు చెప్పిన విషయాలు కూడా నోట్ చేసుకున్నావు మరి పల్లారాజేశ్వర రెడ్డి గారు మీరు దేవాదుల ప్రాజెక్ట్ మీద మనం నేను దేవాదుల ప్రాజెక్ట్ స్వయంగా విజిట్ చేశాను విఆర్ కమిటెడ్ టు కంప్లీటింగ్ దేవాదుల ప్రాజెక్టు గత పదేళ్లలో దేవాదుల ప్రాజెక్టు పనులు ఇంకా వేగవంతంగా జరగాల్సి ఉండే చాలా చోట్ల ల్యాండ్ ఎక్విజిషన్ కూడా ప్రాబ్లమేటిక్ అవుతుంది ఒకటి స్పీకర్ సార్ మీ ద్వారా సభ్యుల ద్వారా నేను ఒక విషయం మనం చేస్తున్నాను ఒక ప్రాజెక్ట్ కన్సెప్చులైజ్ చేసినప్పుడు ప్రాజెక్ట్ మీద ఎక్స్పెండిచర్తో సహా అప్పుడే ల్యాండ్ అక్విజిషన్ చేస్తే కొంత రీజనబుల్ ఖర్చులో పనులు పూర్తయితున్నాయి కానీ మరి హెడ్ వర్క్స్ ఈ తతిమ వర్క్స్ అన్ని ముందు చేసుకొని మరి ల్యాండ్ ఎక్విజిషన్ చివరికి వదిలేస్తే ఆ ప్రాజెక్టు పనులు మొదలుపెట్టినప్పటిసంది ఈ రోజుకి పదేళ్ళు దాటుతుంది ఈ పదేళ్లలో భూమి భూముల ల్యాండ్ ఎక్విజిషన్ కాస్ట్ పది రేట్లు వంద రేట్లు పెరుగుతుంది అది అది వాస్తవ పరిస్థితి మరి సభ్యులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి తప్పనిసరిగా ల్యాండ్ ఎక్విజిషన్లో మీ సంపూర్ణ సహకారం కావాలని చెప్పి నేను మిమ్మల్ని కోరుతున్నాను అదేవిధంగా ఈ రోజున ఇతర విషయాలు మరి కౌశిక్ రెడ్డి గారు చెప్పిన విషయం కూడా తప్పనిసరిగా పరిగణలోకి తీసుకొని స్టడీ చేసి మళ్ళీ మేము రిప్లై ఇస్తాం దానికి మరి అదేవిధంగా కుంభం అనిల్ రెడ్డి గారు చెప్పిన విషయాల్లో బస్వాపూర్ ప్రాజెక్ట్కి గత ప్రభుత్వం పనులు మొదలుపెట్టి ల్యాండ్ ఎక్విజిషన్కి రూపాయి గుడివలే దానికి ఒకే చోట ల్యాండ్ ఎక్విజిషను ఆర్ఎండ్ ఆర్కి వంద కోట్లు అవసరం ఉంటే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత యాభై కోట్లు విడుదల చేయడం జరిగింది మరో యాభై కోట్లు త్వరలో విడుదల చేసే ప్రయత్నం చేస్తున్నారు అదేవిధంగా మీరు చెప్పినట్టుగా ఆ ప్రాజెక్టు కాల్వలు ఒక దగ్గర హైవేని క్రాస్ చేయాలి ఆ విషయం కూడా ఒక కాంప్లికేటెడ్ ఉంది అది కూడా మేము పరిశీలన చేస్తున్నాం అని చెప్పి నేను మనం చేస్తున్నారు మరి పిప్లీ పిప్లీ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ మైసూరి గారు నేను మాట్లాడి మాట్లాడండి పిప్లీ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కూడా ఎవరు పాయల్ శంకర్ గారు మీరు చెప్పారా పిప్లీ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ రామారాపల్లి సాబ్ ఆబ్బతాయ్షాద్ పిప్లీ లిఫ్టిగేషన్ స్కీమ్ అచ్చా పిప్లీ లిఫ్టిగేషన్ స్కీమ్ కూడా ఈ ప్రభుత్వం ప్రయారిటైజ్ చేసి హైయెస్ట్ ప్రయారిటీలో పెట్టుకోవడం జరిగింది పిప్లీ లిఫ్టిగేషన్ స్కీమ్ కూడా మేము వార్ ఫుటింగ్ పూర్తి చేస్తామని చెప్పి నేను మన చేస్తున్నాను అదేవిధంగా గంధమల్ల రిజల్ వారి గురించి చాలామంది గౌరవ సభ్యులు మాట్లాడారు మరి గంధమల్ల రిజర్వాయర్ విషయము అక్కడ స్థానిక ఆ గ్రామస్తులు మరి పెద్ద ఉద్యమం చేస్తున్నారు ఆ ప్రాజెక్టు చేయడానికి మాకు ఆసక్తి ఉన్నా ఆడ ల్యాండ్ అక్విజిషన్ మేజర్ ప్రాబ్లంగా ఉంది కాబట్టి ఆ గంధమల్ల రిజర్వాయర్ యొక్క కెపాసిటీ ఆ ప్రాజెక్ట్ కెపాసిటీ మేము వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీకి తగ్గించి సబ్మర్జర్స్ తగ్గించి మరి ల్యాండ్ అక్విజిషన్ రిక్వైర్మెంట్ తగ్గించి ముందుకు పోతున్న విషయం కూడా ఈ సభ ద్వారా నేను ఆ ప్రాంతం వాళ్ళ అందరికి కూడా తెలియజేస్తున్నా అదేవిధంగా మరి గడ్డన్నవాగు ప్రాజెక్ట్ లైనింగ్ విషయంలో కూడా మరి నేను ఒక విషయం మీ అందరికీ అశ్యూరెన్స్ ఇస్తున్నా ఏ ప్రాజెక్ట్ అయినా అన్ని ప్రాజెక్ట్స్లో మేము చాలా సిస్టమేటిక్గా ఇప్పుడు ఒకటి హైడ్రాలజీ క్లియరెన్స్ నీళ్లు సరిపోనుండాలి మరి అదేవిధంగా బీసీ రేషియో కూడా మేము చాలా చాలా పగడ్బందీగా ఎగ్జామిన్ చేయడం జరుగుతుంది అంటే కాస్ట్ బెనిఫిట్ రేషియో లేని ఏ ప్రాజెక్ట్కి అనుమతి ఇవ్వడం లేదు నీరు అందుబాటులో ఉండాలి ల్యాండ్ అక్విషన్కి మరి లోకల్స్ సహకరించాలి అదేవిధంగా కాస్ట్ బెనిఫిట్ రేషియో కూడా మనకి సూటబుల్ ఉండాలని చెప్పి నేను మనవి చేస్తున్నాను అదేవిధంగా మరి దేవాదుల విషయంలో ఇప్పుడు ఇక దేవాదుల విషయంలో మీరు అడిగిన విషయం నూట డెబ్బై ల్యాండ్ ఎక్విజిషన్ కానీ ప్రాజెక్ట్ వర్క్ వర్క్స్ విషయంలో కానీ రిపీటెడ్గా రివ్యూ చేయడం జరిగింది అది ఏ విధంగా వాళ్ళను మేము ఫైనలైజ్ చేస్తాం తప్పనిసరిగా అది ముందుకు పోవాలనే ఆలోచనతోనే ఉన్నాం విధంగా దేవాదుల కింద ఉన్న ఈ స్టేషన్ గన్పూర్ కాన్స్టిటెన్సీకి స్టేషన్ గన్పూర్ కాలువకి ఇది నవాపేడ్కి ఫీడ్ చేసేది దీనికి ఈ కాలువకి ఈ మధ్యనే మేము నూట అరవై కోట్లు మంజూరు చేసి ఇప్పుడు టెండర్లు పిలవడం జరుగుతుంది అదేవిధంగా మరి మరి ఆది శ్రీనివాస్ గారు అడిగింది ఆ మలక్పేట్ రిజర్వాయర్ చేపడతాం అదేవిధంగా శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్ట్ విషయంలో అన్ని విధాలుగా మేము పెండింగ్ వర్క్స్ చేస్తాము నీటి విడుదల గురించి కూడా మీరు చెప్పింది నోట్ చేసుకుని తగిన విధంగా స్పందిస్తామని చెప్పి నేను మనవి చేస్తున్నాను ఇది సరే ఇప్పుడు అంటే కొన్నిటికి నేను రెస్పాన్స్ ఇచ్చిన మీరు సరే కౌశిక్ రెడ్డి గారు చెప్పిన కాల్వేల ప్రాజెక్ట్ విషయంలో కూడా మేము పరిశీలన చేసి మళ్ళీ మీకు తెలియజేస్తాము కుప్తి కుప్తి ప్రాజెక్ట్ కూడా చేయడానికి ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్పి నేను మనవి చేస్తున్నా తప్పనిసరి చేస్తాం అనేది ఓకే మరి అదేవిధంగా భీమల ప్రాజెక్ట్ విషయంలో కోటి అరవై లక్షల విడుదల కోసం ఆది శ్రీనివాస్ గారు అడుగుతున్నారు తప్పనిసరిగా అది పరిశీలన చేసి సమాధానం చెప్తే మనం చేస్తున్నాం స్పీకర్ సార్ నేను ఫైనల్గా సమరీ చేసేది ఏంటంటే ప్రస్తుతం ఇరిగేషన్ శాఖ అన్ని విధాలుగా మేము బలపరచడానికి ఈ ప్రభుత్వం మరి పూర్తి ట్రాన్స్పరెన్సీతో కమిట్మెంట్తో ముందుకు పోతున్నాము ఈ ప్రభుత్వంలో మరి అన్ని శాఖల్లో మరి ఇరిగేషన్ శాఖకి అత్యంత అత్యంత ప్రాధాన్యత ముందుకు పోవడం జరిగి జరుగుతుంది నేను ముందు చెప్పినట్టుగా గత పదేళ్లుగా సరే అసలు రిక్రూట్మెంట్ జరగలేదు శాఖ బలహీనపడ్డది మేము వచ్చిన తర్వాత ఏడు వందల మంది అసిస్టెంట్ ఇంజనీర్లని ఇరిగేషన్ శాఖకి మరి రిక్రూట్ చేయడం జరిగింది మీరు అందరూ సంతోషిస్తారు ఈ ఏడు వందల మందిలో వంద మంది ఐఐటీల నుంచి ఎన్ఐటీల నుంచి మరి ఇరిగేషన్ శాఖకి ఇప్పుడు రిక్రూట్ చేయబడ్డరు అదేవిధంగా మరి కాలువలు లిఫ్ట్లు మ్యాన్ చేయడానికి